సంకలో ఇట్లా మన్నీళ్ళ బిందె పెట్టుకొని భుజాన మడిబట్టలు వేసుకొని పిల్లల్ని చేత్తో తీసుకొని ఎదురొస్తూ వస్తూ వీళ్ళకి కనపడ్డది. ఏమే ఎప్పుడు వచ్చారే, బాగున్నారా, ఎలా ఉన్నారు, అంతా బాగున్నారా? అది యోగక్షేమం వహామ్యహం. అమ్మవారు మరుద్వతిని పలకరించి, ఏమే బాగున్నావా, ఎప్పుడొచ్చావు మరుద్వతి, అనుష్ఠానం బాగా జరుగుతున్నదా, ఓ మీ వారు కూడా వచ్చినట్టున్నారే, రండి నాయనా. అంత అదృష్టం వాళ్ళకి కాకపోతే నాకు కలుగుతుందా చెప్పండి? భగవంతుడు ఎదురొచ్చి బాగున్నావా అని అడగటం కొన్ని వేల లక్షల జన్మలలో చేసినటువంటి మహా అనుష్ఠాన ఫలితం చేతనే కుదురుతుంది. అందుకనే భగవంతుడిని దేని ద్వారా మనం వశం చేసుకోవాలి అంటే అయితే మంత్రమైనా పట్టాలి, లేకపోతే నామమైనా పట్టాలి. ఈ రెండిటితోనే పరమాత్మ వశుడవుతాడు. వాళ్ళని తీసుకొని ఆవిడ కూడా లోపలికి వెళ్ళింది. వెళ్ళి ఆ మన్నీళ్ళ బిందె ఇంట్లో దించింది. ఏమండోయ్ అన్నది. నేను చూశాను, నువ్వేం చెప్పక్కర్లా అన్నాడు ఆయన. ఆయన ముక్కంటి ముక్కోపి దిక్కశంకరుడు. పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేశారు. స్వామి మహాదేవా, నీ దర్శనం కలిగిందయ్యా. చూడండి, సంతానం అడుగుదామని వచ్చారా, పరమేశ్వరుణ్ణి చూసేటప్పటికల్లా ఏమడగాలో మర్చిపోయినారు, అదే ఉంటుంది. అందుకనే భగవంతుణ్ణి ఒక్కసారి, ఇప్పుడు మనం కూడా తిరుపతి చాలా కోరికలతో పోతాం, ఓ లిస్టు రాసుకుంటాం. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేటప్పటికల్లా మొత్తం మైండ్ బ్లాక్ అవుతుంది. ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే వెంకి, అంతే. అక్కడ బ్లాకే ఏం ఉండదు. మళ్ళా బయటకు వచ్చిన తర్వాత అయ్యో అది అడగలేదే, ఇది అడగలేదే, అది అడగలేదే. ఆయన మాయామానుష విగ్రహుడు కాబట్టి పరమాత్మని చూసేటువంటి ఆ కొద్దిసేపే మనకి మోక్షం అండి. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా అంతా నరకమే, తప్పదు. ఏమడగాలో మర్చిపోయినారు. మరుద్వతంది, ఏమండి ఏదో అడుగుదాం అనుకున్నాం మర్చిపోయినాం. తన్మే మనః శివ సంకల్పమస్తు. పిచ్చిదానా, ఈశ్వర సంకల్పం ఉన్నదే, ఆయన ఏం చేస్తే అదే అవుతుంది అని అక్కడ నుంచి కొద్ది రోజులు కాశీలో ఉన్నారు. చూడండి ఎంత నియమనిష్టలతో వాళ్ళు కాశీయాత్ర చేశారు అంటే, ఏకభుక్తం భూషయనం బ్రహ్మచర్యం అతిథి అభ్యాగత సేవలు. కాశీలోనే 18 శక్తిపీఠాలు ఉన్నాయి, కాశీలోనే 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. కాశీలో ఒక సంవత్సర కాలం మనం ఉండి చక్కగా చూడటం మొదలు పెడితే భారతదేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు కాశీలో మనం దర్శించవచ్చు. అందుకనే కాశీవాసం ఎందుకలా చెప్పారు అంటే, కాశీలో లేనిది ఎక్కడా లేదు.
అది విశ్వేశ్వరుడు తన ఇచ్ఛ చేత, తన మనస్సంకల్పం చేత సృష్టించుకున్నటువంటి మహానగరం కాశీక్షేత్రం. అక్కడ కొద్ది రోజులు ఉన్నారు, పరమేశ్వరుడి అనుగ్రహం పొందారు. అక్కడ నుంచి దూరంగా గోమతీ నదీ తీరం ఉన్న నైమిషారణ్యం చేరి పరమేశ్వర అనుగ్రహానికి తపస్సు చేశారు. ఎందుకండి తపస్సు చేయటం అంటే, జన్మార్జితంలో తెలిసో తెలియకో చేసిన ప్రారబ్ధ కర్మ తపస్సు చేత పోతుంది, అది తప్పకుండా పోతుంది. గుండ్రాయిలాగా మీద పడేటువంటి పాపం భగవంతుణ్ణి పడితే గులాబ్ పువ్వులాగా మీద పడుతుంది. పడేది పడేదే, తేడా లేదా గుండ్రాయి విసిరేయటానికి గులాబ్ పువ్వు విసిరేయటానికి. అందుకే మనం దుఃఖం అనుభవిస్తున్నా, కష్టం అనుభవిస్తున్నా, బాధలు అనుభవిస్తున్నా మనల్ని కాపాడేవాడు ఒకడున్నాడు, వాడు తప్పకుండా కాపాడతాడు, వాడి పాదాలే పట్టుకోవాలి అన్న విశ్వాసం ఉన్నవాడికి బాధలు పెద్దగా బాధించవు, అనుభవించేవి పోతాయి. వీళ్ళ తపస్సు పండింది. ఒక సుముహూర్తంలో.